అందరికీ నమస్తే, నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ముల్కలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా అండి. ఇప్పుడు మనకి వీడియోలో కనిపిస్తున్నవి అయితే ప్యూర్ నాటు, మన ఫామ్లో మన పేరెంట్స్ స్టాక్ నుంచి వచ్చినటువంటి ప్యూర్ నాటుకోడి పిల్లలు. ఇవి ఒక రెండు వందలు, తర్వాత ఇవి ఒక యాభై. ఇవి తీసుకోవడానికి అయితే అన్న వాళ్ళు వచ్చినారు. అన్న నమస్తే, మీ పేరు చెప్పండి.
అన్నా, మాది నల్గొండ డిస్టిక్, చిట్యాల మండల్. నా పేరు గణేష్, గుండ్రాంపల్లి గ్రామం.
ఓకే, ఎట్లా తెలిసిందన్న మా ఫామ్?
మేము యూట్యూబ్లో మేము సెర్చ్ చేసామన్నా, మీ బాగా ఉంది, మీరు బాగా చేస్తున్నారు, మీరు ఒక లాయర్ కానీ తెలుసు, లాయర్ ఫామ్ నుంచి ఇక్కడ వచ్చి ఈ నాటు కోళ్ళు పెంపకం బాగా నచ్చి అక్కడికి వెళ్ళి ఉదయం చిక్స్ చూడడానికి, ఇక్కడ మీ ఫామ్ చూడడానికి ఇక్కడ వచ్చామన్న.
ఓకే, అట్లనే అన్న ఇప్పుడు ఎన్ని తీసుకోబోతున్నారన్న ఈరోజు?
ఇప్పుడు ఒక యాభై తీసుకుపోతున్నాం అన్న, తర్వాత చాలా తీసుకుపోతాం. ఇప్పుడు ఒక యాభై తీసుకుపోతున్నాం.
ఓకే, thank you అన్న. నమస్తే, మీ పేరు చెప్పండి.
నా పేరు అనిల్ కుమార్. నేను సంగారెడ్డి డిస్ట్రిక్ట్ హత్నూర మండల్ సిరిపుర నుంచి వచ్చాం. మాకు లోకల్లో ఒక అక్క ఉంటుంది, అక్క ఇంతకుముందు తీసుకుపోయింది అని చెప్పి ఉండే, అక్కడ బాగున్నాయంటే అక్కడికి నుంచి ఇక్కడ వచ్చినాం. ఇది సెకండ్ టైం మేము తీసుకుపోయినాము. అంతకుముందు సోనాలి, ఇప్పుడు ప్యూర్ నాటు తీసుకెళ్తున్నాం.
ఓకే, ఎన్ని పిల్లలు తీసుకోబోతున్నావు?
ఇప్పుడు టూ హండ్రెడ్ పిల్లలు తీసుకుపోతున్నాం.
ఓకే,
అంతకుముందు సోనాలి తీసుకుపోయినప్పుడు మేము లోకల్లో కొన్నదానికంటే బాగుండే అవి, సోనాలి చాలా బాగున్నాయి అవి. ఇప్పుడు అందుకే మళ్ళీ ఇక్కడికే వచ్చినాం. వన్ అండ్ హాఫ్ మంత్ ఆగి మరీ వచ్చినాం ఇక్కడికి నాటుకోడి పిల్లలకు sir.
నాటుకోడి పిల్లల కోసం. Okay, thank you thank you brother. ఇది వీడియో ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. అన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ అయితే మనం పంపించడం జరుగుతుందండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్తే.